ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సందర్శించారు. పాఠశాలలో మౌలిక వసతులపై విద్యార్థులను బండి సంజయ్ ఆరా తీశారు. గిరిజన బాలికల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. భవిష్యత్తులో ఇంకా మెరుగైన వసతులను కల్పించడానికి, గురుకుల పాఠశాలను బలోపేతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, అందులో భాగంగానే పాఠశాలను సందర్శించడం జరుగుతుందన్నారు. బండి సంజయ్ వెంట గురుకుల పాఠశాల సిబ్బంది, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత two thousand eighteen two thousand nineteen ఆ సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఒక్కొక్క బ్లాక్ వారీగా ఏ బ్లాక్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఎస్టీ పేద గిరిజన ఆదివాసీ సంబంధించినటువంటి జనాభా ఎక్కువ ఉందో ఆ ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క ఏకలవ్య పాఠశాలను కేటాయి శాంక్షన్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో దాన్ని ఇరవై శాతం జనాభా ఉన్నటువంటి బ్లాక్లకు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మొత్తం దేశవ్యాప్తంగా ఏడు వందల ఇరవై ఎనిమిది సెవెన్ ట్వంటీ ఎయిట్ ఈ పాఠశాలను మనం ప్రారంభించాలని చెప్పి మంజూరు శాంక్షన్ చేసినాం మోడీ గారి ప్రభుత్వం. దానిలో ఇప్పటివరకు ఒక ఫోర్ టెన్ నాలుగు వందల పది పాఠశాలలు మాత్రం నిర్మాణ జరుగుతున్నది. మిగతా కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉన్నాయి కొన్ని ప్రాంతాలు, కొన్ని ప్రారంభం కాబో కాబోతున్నాయి కూడా. దీని ద్వారా దాదాపు దేశవ్యాప్తంగా ఒక లక్ష ఇరవై వేల మంది పైగా స్టూడెంట్స్ చదువుకుంటూ ఉన్నారు. అంటే ఒక్కొక్క స్కూల్కు ఫోర్ ఎయిటీ స్టూడెంట్స్ ఓకే మనం కోటా ఇవ్వడం జరిగింది. దానిలో స్పోర్ట్స్ కానీ ఇతరులు కూడా మనం రిజర్వేషన్ కూడా దానికి కేటాయించడం జరిగింది. ఒక్కొక్క స్టూడెంట్ పేరు మీద లక్ష తొమ్మిది వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం మనం. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా థర్టీ ఎయిట్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నాం మనం. ఈ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఫార్టీ ఎయిట్ క్రోర్స్ మన బిల్డింగ్ కూడా పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులతోని మనం నిర్వహిస్తున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇరవై మూడు ఏకలవ్య పాఠశాలలు ఉన్నాయి ఇక్కడ, ఇరవై మూడు. దానిలో దాదాపు ఎనిమిది వేల మూడు వందల మంది స్టూడెంట్స్ చదువుకుంటూ ఉన్నారు. అంటే ఒక మంచి ఆలోచన, ఆదివాసీ ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో చదువుకున్న పిల్లలను కూడా వాళ్ళు కూడా మార్పు తీసుకురావాలి, వాళ్ళకు పెద్ద పెద్ద చదువు చదువుకోవాలి, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ చదువుకోవాలి, విద్య చదువుకోవాలి, కానీ చదువుకోలేని స్థితిలో ఉన్నామని చెప్పి ఆలోచించిన తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వాళ్ళను కూడా మంచి విద్యార్థులు తయారు చేయాలి, వాళ్ళ ఉన్న కళను బయటికి తీయాలి, కొంతమంది స్పోర్ట్స్ విషయంలో కానీ రకరకాల వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకు శిక్షణ ఇవ్వాలి, వాళ్ళని కూడా వాళ్ళు అనుకున్న స్థాయికి తీసుకోవాలి. వాళ్ళ పేరెంట్స్ కూడా కలలు కంటారు. ఎన్ని ఆశలు ఉన్నా కూడా పేద విద్యార్థులు చదువుకోలేని స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా సమాన స్థాయికి తీసుకురావాలని చెప్పి కేవలం జంగల్కే పరిమితం కాకుండా మేము పేదోళము, మేము చదువుకోలేము అన్నటువంటి ఒక మానసిక ధోరణి అవుతుందో దాన్ని తీసేయాలని, విద్యార్థులు కూడా అటువంటి ఆలోచన ఉండకుండా వాళ్ళని కూడా ఈ స్థాయి తీసుకురా, మన సమాన స్థాయి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో అన్ని ఫెసిలిటీస్తోని మనం ఇలా ఈ పాఠశాల నిర్వహిస్తున్నాం. కాబట్టి నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశం మేరకు దేశంలో ఉన్న ప్రతి ఎంపీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకలవ్య ఈ పాఠశాలను సందర్శించాలి, అక్కడ సమస్యలను తెలుసుకోవాలి, తెలుసుకొని వాటిని ఇంకా మెరుగైన దిశగా మనం తయారు చేయాలి వాటిని అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పాఠశాల రావడం జరిగింది. ఇవాళ నా పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి రెండు పాఠశాలలు ఉన్నాయి. ఒకటేమో ఈ కోనరావుపేట మర్రిమడ్ల, ఇంకోటి ఎల్లారెడ్డిపేటలో దుమాల. ఈ రెండు పాఠశాలను కూడా ఇలా సందర్శించి విద్యార్థులు కానీ సిబ్బంది కానీ ఎదుర్కొంటున్న సమస్యలు, ఇక్కడ సౌకర్యాల విషయంలో ఉన్నటువంటి అన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు వచ్చి ఇతర అధికారులు కూడా రావడం జరిగింది. తెలుసుకొని పూర్తి నివేదికను మన కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తాం. పిల్లల ఆలోచన, సిబ్బంది, ఉపాధ్యాయుల ఆలోచన తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇస్తాం. దానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా కూడా ఇంకా మార్పులు తీసుకురావాలని చెప్పి ఆలోచనతో మాత్రం.